Hi friends, welcome to cine family two. Karthika deepam serial ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతూ మంచి సక్సెస్ను అందుకుంటుంది. ఈ సీరియల్ హీరోయిన్ ప్రేమి విశ్వనాథ్. ప్రేమి విశ్వనాథ్ ఈ సీరియల్లో దీపా క్యారెక్టర్లో నటిస్తూ మంచి విజయాన్ని అందుకుంటుంది. దీప తనకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు తన అభిమానుల కోసం షేర్ చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా karthika deepam serial heroine Premi Viswanath తన రీల్స్తో తన కొడుకు మనుజిత్ని మనందరికీ పరిచయం చేసింది. ఒకప్పుడు చేసిన రీల్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అయితే మరోసారి ప్రేమి విశ్వనాథ్ తన కొడుకు మనుజిత్తో కలిసి రీల్ చేసిన వీడియోను షేర్ చేసింది. ఆ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఆ వీడియోలో ప్రేమి తన కొడుకు మనుజిత్తో కలిసి చాలా సరదాగా వీకెండ్ని ఎంజాయ్ చేస్తూ కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా వావ్ అండ్ సూపర్ మ్యామ్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీరు కూడా దీప దీపక్ కొడుకు మనుజిత్ గురించిన మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.